నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. కన్నవాళ్లే కసాయిగా మారారు. కన్న తల్లిని రోడ్డుపై వదిలేసిన సంఘటన నిజామాబాద్లోని రైల్వే స్టేషన్ పక్కన ఒక కార్యాలయంలో వదిలేసి వెళ్ళారు. మరి ఎంతో ఆశలతో తమ పిల్లల్ని గారాబంగా పెంచుకొని పెద్దవారిని చేసిన తర్వాత తమ పిల్లలకే భారమైతుంది అని వాళ్ళు అనుకోలేదు. తమ తల్లిని వృద్ధురాలని చూడకుండా కూడా, వృద్ధురాలని చూడకుండా తమ ఇంట్లో బరువైతుంది అని చెప్పి
అమ్మా.
అమ్మా, మాట్లాడమ్మా.
వదిలేసిన సంఘటన నిజామాబాద్లోని రైల్వే స్టేషన్ పరిధిలో జరిగింది.
మాట్లాడు, మేము మా దగ్గరికైనా తీసుకుపోతాము.
మరి ఆమెను మా ప్రతినిధి వెళ్ళి అడగగా.
చెప్పవా?
लोग वो लाते हैं, आप देखो तो बोलेंगे सारे मालूम।
బ్రహ్మం గారు ఇది.
और लाके छोड़ दिए।
అమ్మా.
బ్రహ్మం గారు.
బ్రహ్మం గారి వీధా?
8 दिन से इधर ही है। 8 दिन से अच्छा नहीं दिख रहा मालूम। कभी कभी ला रहे हम लोग खाना पीना दे रहे, जाने आने वाले उधर
అన్నం తింటా అమ్మా?
बाथरूम आता।
తినవా? బట్టలు ఉన్నాయా? అమ్మా, బట్టలు ఉన్నాయా? ఈడ దాకా ఎట్లా వచ్చినావు? విడిచిపెట్టిపోయారా?
అమ్మా, మాట్లాడమ్మా.
ఏం చెప్పాలా?
మాట్లాడు, ఏ ఊరు నీది? మాట్లాడు కదా కొంచెం.
ఈ ప్రపంచం అంతా నాతోనే పోతుందట.
అమ్మా.
ఈ ప్రపంచం అంతా నాతోనే పోతుందట.
ఏ ఊరు నీది? ఏ ఊరు?
బ్రహ్మం గారి వీధి.
ఈడ ఎవరు తీసుకొచ్చిరమ్మా?
గాజులపేట.
గాజులపేట. గాజులపేట నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇడసబెట్టి పోయారా నీకు?
బ్రహ్మం గారు నా చేతుల్లో ఈ ప్రపంచం అంతా పోతుంది.